nireekshana NEWS కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. సింగరేణిలో గుర్తింపు సంఘం AITUCని విమర్శించడమే కొన్ని యూనియన్లు పనిగా పెట్టుకున్నాయని, AITUCని విమర్శించడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదని సింగరేణి కాలరీస్ వర్కర్స్ union AITUC అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్ హితవు పలికారు. సింగరేణిలో రాజకీయ జోక్యం విపరీతంగా పెరిగిపోయిందని, దానికి వ్యతిరేకంగా పోరాటాలు చేయకుండా పైరవీలు చేస్తూ పబ్బం గడుపుకుంటున్నారని ఆరోపించారు. సోమవారం గోదావరిఖని భాస్కర్రావు భవన్లో జరిగిన AITUC ముఖ్య కార్యకర్తల సమావేశంలో వారు మాట్లాడుతూ, సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికలు పెట్టాలని AITUC demand చేస్తే యాజమాన్యం చంకలో చొచ్చి అడ్డుకున్న సంఘాలకు కార్మికుల హక్కుల కోసం, సంస్థ పరిరక్షణ కోసం కృషి చేస్తున్న AITUCని విమర్శించే అర్హత లేదని ఘాటుగా విమర్శించారు. AITUC గెలిచిన తర్వాత కార్మికుల సమస్యలను ప్రాధాన్యతా క్రమంలో యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లి స్ట్రక్చర్ సమావేశాల్లో మాట్లాడి పరిష్కరించడం జరిగిందని, అందులో కొన్నింటిపై సర్క్యులర్లు కూడా జారీ చేశారన్నారు. సొంత ఇంటి పథకం మారు పేర్లు, ఆదాయపు పన్ను, సింగరేణిలో కొత్త గనులు రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నందున వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతున్నామన్నారు. లాభాల్లో 35% వాటా ఇవ్వాలని యాజమాన్యానికి లేఖ రాయడం జరిగిందని, దానిపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని యాజమాన్యం తెలిపిందన్నారు. ఇంకా ఈ సమావేశంలో AITUC ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, సిపిఐ నగర కార్యదర్శి కనకరాజు, నాయకులు సయ్యద్ సోహెల్, తాళ్లపల్లి మల్లయ్య, ప్రీతం, పర్లపల్లి రామస్వామి, బుర్ర భాస్కర్, సిరిసిల్ల మల్లేష్, రాజేశ్వరరావు, ఆఫీస్ కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మన సింగరేణిలో కూడా కొన్ని సంఘాలు ప్రెస్ మీట్ పెట్టినా ఎక్కడైనా మాట్లాడినా ముందు AITC తిట్టి వాళ్ళు మాట్లాడతారు. ఇది ఆనవాయితీ. సరే, ఏదేమైనా వాళ్ళు తిట్టినా ఏమనన్నా AITC union గత 80 సంవత్సరాలుగా కార్మిక వర్గం కొరకు అనేక పోరాటాలు చేసి అనేక హక్కులు సాధించిన సంఘం. ఏనాడు యాజమాన్యంతో రాజీ లేకుండా హక్కులు సాధించిన సంఘం. ఇవాళ మాట్లాడే సంఘాలకి కొద్దిగా జ్ఞానం ఉండాలి. 6 సంవత్సరాలు సింగరేణిలో ఎన్నికలు పెట్టకపోతే మాట్లాడిన సంఘాలు ఎన్నికలు పెట్టాలని మేము హైకోర్టుకు పోతే వీళ్ళు పోయి సింగరేణి యాజమాన్యంతో సింగరేణి భవన్లో కూర్చొని ఎన్నికలు వద్దని యాజమాన్యంతో కుమ్ముక్కైన సంఘాలు వీళ్ళకి మాట్లాడే అర్హత ఉంటుంది అసలు?
ఏదో పాలిపగలాగా ఏఐటీసీని దెబ్బకొట్టాలని మీరు చూస్తే కార్మిక వర్గానికి నష్టం చేసినటువంటి వాళ్ళు అవుతారు, గుర్తుంచుకోండి. సరే, ఏదేమైనా మేము ఇవాళ ఎప్పుడు కూడా యాజమాన్యంతో సమస్యలపైన పోరాటం చేస్తాం. ఒకవేళ యాజమాన్యం కనుక దిగిరాని పరిస్థితి వస్తే అవసరమైతే అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని కూడా పోరాటం చేసి హక్కులు సాధించినటువంటి రోజులు ఉన్నాయి, ఉంటాయి కూడా భవిష్యత్తులో కూడా. అందుకని ఇప్పుడే మీరు ఏఐటీసీని దెబ్బకొట్టాలని, ఏఐటీసీని బలహీనపరచాలని చూస్తే ఇది యాజమాన్యానికి లాభం జరుగుతుంది, అధికార పార్టీలకు లాభం జరుగుతుంది తప్ప ఇంకోటి కాదు. మీరు ఇవాళ రాజకీయ జోక్యంతో పైరవీలు చేసి కార్మికులకు రావాల్సిన న్యాయంగా రావాల్సిన క్వార్టర్సు వేరే వాళ్ళకు పోయినా మాట్లాడరు. మీరు డిప్యుటేషన్లు, ట్రాన్స్ఫర్స్లు పైరవి జరుగుతుంటే కూడా దాని మీద మాట్లాడరు ప్రభుత్వ జోక్యం పైన. కేవలం ఏఐటీసీ ఏఐటీసీనా మీకు కనపడేది? మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇవాళ రాజకీయంగా జరుగుతున్న జోక్యాన్ని ఎండగట్టండి. అట్లాగే ఇవాళ సింగరేణిలో స్ట్రక్చర్ మీటింగుల్లో కొన్ని సమస్యలు అగ్రిమెంట్ చేయించాం, కొన్ని సర్క్యులర్ రావడానికి సిద్ధంగా ఉన్నాయి, కొన్నిటి మీద కమిటీ ఏర్పాటు చేశారు. ఇవి ఎప్పటికప్పుడు మేము కార్మికులకు తెలియపరుస్తూనే ఉన్నాం. ఆ విషయాలు తెలిసి కూడా ఇంకా ఏఐటీసీని విమర్శ చేసే పద్ధతి మీకుంటే కరెక్ట్ కాదు. కార్మికులు వాస్తవాలను గ్రహిస్తున్నారని చెప్పేసి అర్థం చేసుకోవాలి.
8లో ఒక సర్కులర్ ఉంది. కంపెనీ అవసరం నిమిత్తం ఏ కార్మికుడైనా వాడుకుంటే అది అండర్ గ్రౌండ్లో ట్రీట్ చేయాలని చెప్పిన సర్కులర్ ఉంది. దాన్ని చూసి ఆ విధమైన దాంట్లో ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళ నష్టం జరగకుండా చేయాలని కూడా మేము కంపెనీకి సూచిస్తా ఉన్నాం. అదే కాకుండా ఈ నిన్ననే సెప్టెంబర్లో గతంలో ఈ యొక్క క్యాడర్ స్కీమ్కి సంబంధించిన ప్రమోషన్లు ఆలస్యమయ్యేది. నేను సుమారుగా 360 మంది కార్మిక సోదరులందరికీ వివిధ రకాల వృత్తుల్లో పనిచేస్తున్న మంత్లీ పేడ్ కార్మిక సోదరులందరికీ నిన్న అలాంటి వృత్తులు ఏదైతుందో వాళ్ళకి ప్రమోషన్ వచ్చినాయి. అదేవిధంగా D2C C2Bకి సంబంధించి ఇక్కడ ఒకటి గమనించాల, చాలా మిగతా కార్మిక సంఘాలు ఏం జరగట్లేదు ఏం జరగట్లేదు అనేది అంటా ఉన్నారు. వాస్తవంగా వాళ్ళని మేము మెచ్చుకోవాలని చెప్తలేం, కానీ క్రిటిసైజ్ చేసినట్టు ఈరోజు మాట్లాడడం అనేది వాళ్ళ అవివేకానికి వదిలిపెడతా ఉన్నాం. గత 12 సంవత్సరాలుగా కార్మిక వర్గం గమనించాలి, స్ట్రక్చర్ మీటింగ్ పెట్టిన పాపం లేదు, ఎక్కడో కాడ నిర్ణయాలు తీసుకుంటే దాన్ని అమలు చేశారు తప్ప ఒక పద్ధతి ప్రకారం 2 నెలలకు 3 నెలలకు జరగాల్సిన స్ట్రక్చర్ మీటింగ్ డైరెక్టర్ లెవెల్ కానీ ఇటు చైర్మన్ లెవెల్ కానీ స్ట్రక్చర్ మీటింగ్లు ఏం జరగకుండా ఉదాసీనంగా వ్యవహరించినప్పుడు ఇలాంటి సంఘాలు నోరు కూడా మెదపలేవు. కానీ ఈనాడు AITUC ఈరోజు ఎంతమందితో కొట్లాడే పరిస్థితి ఉందంటే గవర్నమెంట్తో, ఇటు మేనేజ్మెంట్తో, వీళ్ళందరితో కొట్లాడైనా కార్మికులకు సంబంధించిన హక్కుల విషయంలో రాజీపడే పరిస్థితి లేకుండా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాని కాకుండా ఈరోజు ప్రధానంగా ఒక 5 అంశాల మీద ప్రభుత్వంతో కూడా మాట్లాడదలుచుకున్నాం. ఎందుకంటే ఈరోజు కొత్త బ్లాకులు రాకుండా, నూతన బొగ్గలు రాకుండా ఈరోజు మనం ఎన్ని హక్కులు సాధించినా ఈరోజు కొత్త యువతరం సుమారు 19,000 మంది కార్మికులు ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు దాదాపు 30-35 సంవత్సరాలు సింగరేణిలో పనిచేయాలి. మరి వాళ్ళకు రావాల్సిన కొత్త బ్లాకులు లేకుండా ఒక్కొక్క అండర్ గ్రౌండ్ మైన్ క్లోజ్ అవుతూ ఉంటే వాళ్ళ భవిష్యత్తు ఎట్లా? అందుకనే కొత్త బ్లాకుల విషయంలో ఎట్టి పరిస్థితిలో ఈరోజు వేలంలో పోవడానికి సంబంధించి ఈరోజు గవర్నమెంట్ ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదు. ఈరోజు ఆ గవర్నమెంట్ నిర్ణయం తీసుకోలేదు. ఆ గవర్నమెంట్ అయితే ఈరోజు డైరెక్ట్గా ప్రైవేట్ వాళ్ళకి అనుమతి ఇచ్చి వాళ్ళు వేలంలో పాల్గొంటట్టు చేసింది బీఆర్ఎస్ గవర్నమెంట్. ఈనాడు ఈ గవర్నమెంట్ మీరు వేలంలో పాల్గొనమని మేము చెప్పిన స్వయంగా, అయినా ఇంతవరకు ఇటు సింగరేణి మేనేజ్మెంట్కు మీరు పాల్గొనమని చెప్పే పరిస్థితి లేదు. అందుకని అది కూడా మాట్లాడడానికి, అదేవిధంగా ఇప్పుడు ఐటీకి సంబంధించి ఈరోజు ఏదైతే పెర్క్స్ మీద రియంబర్స్మెంట్ అనేది ఇది ఎప్పటి నుంచో మేము అడుగుతా ఉన్నాం. ఇది కోల్ ఇండియాలో ఉంది, అధికారులకు ఉంది. దానికి కంపెనీకి లాస్ట్ టైం చైర్మన్ మీటింగ్లో ఇది ఒక పాయింట్గా పెట్టినాం. దాన్ని చైర్మన్ గారు ఇది గవర్నమెంట్ డిసిషన్ కాబట్టి ఇది గవర్నమెంట్తో మాట్లాడని చెప్తా ఉన్నారు. అదే కాకుండా సొంత ఇంటి పథకం మీద మిగతా సంఘాలన్నీ ఊదరగొడతా ఉన్నారు. ఒకటి మాత్రం వాస్తవం, మీరు కార్మిక వర్గం అర్థం చేసుకోవాలి. ఇది 2007లో మేము నాలుగోసారి ఎన్నికల్లో గెలిచినప్పుడు సింగరేణి కాలరీస్ వర్కర్స్ union AITUC ఆనాడున్న chairman and managing director Narasimharao గారితో రెండు ఏరియాలు ఫస్ట్గా ప్రాక్టికల్గా చూద్దాం. భూపాలపల్లి పెద్ద ఏరియాలు, మ్యాన్ పవర్ అండర్ గ్రౌండ్ మైన్లు ఉన్న ఏరియాలు, శ్రీరాంపూర్ లాంటి ఏరియాలు ఉంటాయి కాబట్టి రెండు ఏరియాలో ఒక ప్రాతిపదికగా ముందు ప్రయత్నం చేద్దామని చెప్పి
మన nireekshana NEWSను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.